Bigg Boss హౌస్లో ఈ రోజు జరిగిన ఎపిసోడ్ కానీ చూస్తే మాత్రం చాలామందికి కోపం వస్తుందని చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎంత ప్రశాంతంగా ఉన్న వ్యక్తి ఎవరు అంటే పల్లవి ప్రశాంత్. అందరూ కోపంతో కుతంత్రంతో ఎప్పుడు రగిలిపోతున్న తన మంచి మనసుతో తను ఎప్పుడు తన సొంతం తన గురించి ఆలోచించుకుంటూ పక్క వాళ్ళ గురించి ఎప్పుడు స్వార్థంగా ఆలోచించడు. అలాంటి మనిషిని బిగ్ బాస్ హౌస్లో బానిసలా చూస్తున్నారు అర్థమవుతుంది ఇవాళ అదంతా చూస్తుంటే. ఇక శోభా శెట్టి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ స్విమ్మింగ్ చేస్తుండగా బిగ్ బాస్ బిగ్ బాస్ మాత్రం నువ్వు మైక్ ఎందుకు పెట్టుకోలేదంటే శోభా శెట్టిని అడుగుతాడు. అయితే అక్కడి నుంచి లేచి వెళ్ళి తన మైక్ తెచ్చుకోవడానికి వెళ్ళిన శోభా శెట్టి తన మైక్ సెట్ తెచ్చుకుంటూ ఇంకా స్విమ్మింగ్ దగ్గర స్కూల్ దగ్గర కూర్చున్న పల్లవి ప్రశాంత్కి ఆ మైక్ అయితే ఇచ్చే పెట్టేస్తుంది. ఇదంతా చూస్తున్న తను తక్కువగా చూస్తున్నారని అందరూ హౌస్లో అని అయితే అన్నీ అర్థమవుతుంది. ఇలా చేయడం ఏమీ పద్ధతి కాదు. అందరూ కూడా పల్లవి ప్రశాంత్ తక్కువగా చూస్తున్నారు. అమర్ కూడా ప్రతి విషయంలో కూడా తను తక్కువ చేసి చూస్తున్నారని అర్థమవుతుంది ఇదంతా చూస్తుంటే.